హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం వీడియో అన్నమాట. గృహప్రవేశం చేసే ముందు రోజైతే గంగమ్మకు పెట్టుకుంటారనమాట మా ఇంట్లో ఆచారం ప్రకారం. అంటే గంగమ్మకి ఎలా పెట్టుకోవాలంటే నార్మల్గా ఇంటికి తగ్గ రైస్ చేసుకోవాలన్నమాట. ఒక రైస్ చేసుకొని మన ఇల్లుని అయితే ఎవరైతే ప్రిపేర్ చేస్తారో సంథింగ్ మేస్త్రి అంటారు కదా, వాళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర చేయించాలన్నమాట. ఇదైతే ప్రతి ఒక్కరూ చేస్తారు. ఎందుకంటే ఇంటికి గంగమ్మకు పెట్టుకుంటే మంచిదనేసి మన నమ్మకం అన్నమాట. రైస్ చేసిన తర్వాత రైస్ని అయితే అలా పెట్టేసుకొని పసుపు కుంకుమతో పూజించి అన్నీ చేసేస్తారు. తర్వాత అయితే మనకు గోమాత గౌరీదేవితో సమానం అంటారు కదా, గోమాతను కూడా ఇంట్లోకి ప్రవేశపెట్టేస్తామన్నమాట. గోమాతను ప్రవేశపెట్టేసిన తర్వాత మనం గంగమ్మని తయారు చేసుకుంటాం కదండి, ఆ గంగమ్మని గోదాదేవికి తినిపించాలన్నమాట. మాకైతే ఫస్ట్ అయితే పూజ చేసి ఆమెకు గోపూజ అంటారు కదా, గోపూజ చేసి పసుపు కుంకుమతో ఆమెకు గోమాతకు పూజించి మనమైతే దండలు అదే పూలమాల సంథింగ్ అంటారు కదా, అవన్నీ వేసేసి ఆమెకైతే మనం పూజించుకోవాలన్నమాట. పూజించిన తర్వాత అయితే ఇల్లంతా తిరిగి మనకు అయితే మూత్రం అంటే అదే పంచతం అంటాం కదండి, పంచతం కానీ ఏదో ఒకటి వేస్తుంది. ఈ ఆవు అయితే చాలా బాగా సపోర్ట్ చేసింది. నాకైతే చాలా భయము, కానీ నేనైతే చాలా ధైర్యంగా పట్టుకున్నాను. మేమైతే నెక్స్ట్ డే వచ్చి ఇలా బ్యాక్గ్రౌండ్ సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాం అనమాట. మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూడండి. ఫ్రంట్లో ఇలా షామియానా సింపుల్గా వేసేసుకున్నాము. ఏదో ఉన్న దాంట్లో చేసుకుందాం అంటాం కదండి, అలా ఏదో ఒకటి చేసేసుకున్నాము. ముగ్గు అయితే మా వాళ్ళు ఏదో చిన్న ముగ్గు వేశారు. చిన్న ముగ్గు ఏముందిలేండి, ఈ కాలం మన కలర్స్ పర్ఫెక్ట్గా వేస్తే అదే అనమాట బాగుంటుంది. ఇదైతే స్టార్టింగ్ నుంచి మీకు ఇల్లు చూపించాలని తీస్తున్నాను. ఇదైతే వరండా అనమాట. మేమైతే నైట్ నుంచి మేల్కొని చేసామండి. చాలా నిద్ర అయితే లేదు, ఒక్క వీడియో కూడా తీసుకోలేదు నేనైతే. ఇల్లు మాత్రం వీడియో తీసుకున్నాను. ఇదైతే బ్యాక్గ్రౌండ్ అనమాట చూడండి. నైట్ 1 o'clock అయింది ముందు రోజు నైట్ అయితే. మాకు నిద్ర లేదు ఏం లేదు. ఆనవాయితీ ప్రకారం పాలు పొంగించుకునేటప్పుడు కట్టెల పొయ్యి అంటే అది పెట్టేసుకోవడం మనకు అలవాటు కాబట్టి కట్టెల పొయ్యితో పెట్టుకొని పాలైతే పొంగించుకోవడానికి మా వదిన నానా అగసాట్లు పడిపోతుంది. తర్వాత అయితే పాలు పొంగించిన తర్వాత ఇంట్లో చేరే ముందు వచ్చి యజ్ఞం చేయాలన్నమాట. యజ్ఞం చేస్తే చాలా మంచిది అంటారు కదా! అందువల్ల అయితే యజ్ఞం చేయడానికి అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నారు. యజ్ఞం చుట్టూరు ముగ్గు వేసుకోవాలని యజ్ఞం చేసుకుంటున్నారు. తర్వాత ఇంకొక సైడ్ అయితే సత్యనారాయణ వ్రతానికి అయితే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. ఆ మండపం బాగా నీట్గా కడుక్కొని పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకోవడానికి చేస్తున్నారు. మా పాప వీడియో అయితే బాగా నాకు తెలియకుండా తీసింది. ఎట్లో అది తీయమంటే అసలు వీడియోనే తీయదు, కానీ దానికి ఎందుకు ఓకే తీయాలి అనిపించింది, తీసింది అది ఎలాగో ఒకలాగా. మేమందరూ అయితే అక్కడ పసుపు కుంకుమతో పూజించి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. నెక్స్ట్ మాది కూడా ఉంది, ఎలా చేసుకోవాలో ఏమో మాకైతే తెలియట్లేదు. ఇదైతే మా ఫినిషింగ్ టచ్ అనమాట. చూడండి, ఇలా ముగ్గు వేసి మండపం లోపల పద్మం ముగ్గు అయితే వేసి ఇలా పూజించుకున్నాం అన్నమాట మండపాన్ని అయితే. ఇంకా అయితే మా తర్వాత ఇంకొక అరేంజ్మెంట్ ఏమో ఒకటి చేసుకోవాలని వెళ్తున్నాము. మేమైతే యజ్ఞం అయితే పూర్తయిపోయింది. యజ్ఞంకి అయితే ప్రదక్షిణం చేయాలని, దంపతులు ఇలా పట్టుకొని ప్రదక్షిణం చేయాలని స్వామివారు చెప్పారనమాట. వాళ్ళు ఏదో మనకు తెలియదు కదండి, మంత్రాలు ఏదో చెప్తూ ఉంటే మనం అది చెప్తూ దాని చుట్టూరు మూడు ప్రదక్షిణలు అయితే మేమైతే మా చిన్నత్త, మా చిన్న మామ, నేను, మా ఆయన ప్రదక్షిణం అయితే చేసేస్తున్నాము. ఇదైతే చాలా అదృష్టం అంటారు కదండి, యజ్ఞం చేస్తే కానీ దాన్ని చూసిన అదృష్టం అంటారు కదా. ఈ యజ్ఞం చేయడం వల్ల ఏదో అంటారు, నాకు కూడా తెలీదు. మీకైతే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.